నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదుకుంటారే కలిసిపోయిస్తున్నారా ఓరు బాబు ఒక రాయితో ఐశ్వర్ రాయి కంటే ఫేమస్ అయిపోయినారా ఏ చూపించు ఆకాశ్ దెబ్బ మంత్రి అబ్బా సూపర్ ఒరే పని చేయండి రా ఈ కటింగ్ అని తీసుకొని పెద్ద పెద్ద పోస్ట్ ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజు లో పడిపోవాలరా ముఖ్యంగా మా ఇంటి బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేస్తావరా ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూసెన్స్ అవ్వాలనే ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడ ఎలా ఉంటుందో రండ్రా రేప్ ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్ లే ఏంటన్నా ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒకే అయిందని మందుకు పిలిచి అంత డల్ గా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండది ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైమ్ లో వాడేమైనా అటాక్ చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమైనా వెనక్కి పోతాదేమో అని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే కదన్నా వంద మందిని పంపించు పాపాన్ని తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా పంపిద్దాం ఆ ఒక్కడే వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ పాత పాతీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కనే పంపడం రిస్క్ ఏమో సాంబు ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్త వాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెప్పరా పొద్దునే లెక్క కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోయి ఎయిర్పోర్ట్ కి వచ్చాను ఏంటి ఎయిర్పోర్ట్ కా నాకు చెప్పకంటారు ఒకటో ఫ్లైట్ ఎక్కేస్తాను వా నిన్నెలా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నా రిసీవ్ చేసుకోవడానికి ఎవరు మన హోమ్ మినిస్టర్ నాకు ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతావరా కర్రీ బాబా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంటా ఆ రేంజ్ లో పల్లెటూరులో పూ ఇస్తే పడిపోతుంది అనుకుంటారా పడేసి పడేస్తావా అదే

వే ఐమ్ శ్రద్ధ వెరీ డెడిషనల్ రామేజ్ ఒపీనియన్ లేదు వేరేం చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్వి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది మరి చిన్నప్పటి నుంచే నాది మా నాన్న పోలిగా ఆకాష్ భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు గానరికి నా గప్పకు పార్సెల్ చేయండిరా ఆ ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని సార్ చెప్పింది కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అది మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూజన్ లో వదిలేసుంటే తొక్కే స్లాట్ లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నువ్వే పోయి నువ్వే చెప్పు నా బిడ్డను చంపేద్దాం అనుకుంటావా గనిరెడ్డి గాడి ధైర్యాన్ని చంపేద్దాం అనుకున్నాను ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి షెక్ అండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారీ ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి ఎక్స్క్యూజ్ మీ సార్ సీఎం గారు లైన్ లో ఉన్నారు ఆ సార్ అట్నే సార్ ఓ తూరి డీజీపీని పిలిపిస్తా తనే చూసుకుంటాను సార్ పాప వచ్చి ఉండాలి సార్ ఈ ఆదివారము డిన్నర్ ఇంటికాడికి ఇంటికాడకు వస్తాంలే సార్ సరే సార్ ఏమబ్బా సార్ ఆ డీజీపీని చాంబార్గ పిలు ఎస్పి మహేష్ చంద్ర ట్రాన్స్ఫర్ చూడాలా ఏం తల్లి ఇంటికాడికి వచ్చి కూడా గుడ్డు బ్రెడ్ ఏ పూరినో పొంగలో తినబలా అదేదో క్రాష్ డైట్ అంటండి నాది క్రాష్ డైటే కానీ బాబాయ్ ఏంటి కంప్లీట్ డైట్ లో ఉన్నాడు డైటింగ్ ఫైటింగ్ ఇన్నేళ్ల తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు ఇప్పుడు కూడా అన్నయ్య నాతో మాట్లాడకపోతే నేను ముద్ద కూడా ముట్టను అది జన్మలో జరగదు ఏంటి నాన్న మీరు చిన్న పిల్లల్లా ఇంకా మాట్లాడడం బాబాయ్ తో వాడు నా పిచ్చి మానమనం మాట్లాడతా అది పిచ్చి కాదన్నయ్య ప్యాషన్ ఇష్టం ప్రాణం నన్ను కోస్తే కొవ్వు ఉండదన్నయ్య కల ఉంటది టాలీవుడ్ ను దునేటానికి పుట్టిన బార్ని హీరో నన్నయ్య చూసావా తల్లి మా పరిస్థితి ఎగ్జాక్ట్లీ అన్నయ్య రేపు ఆడియన్స్ కూడా అలాగే షాక్ అవుతారు స్క్రీన్లు చించేస్తారు నా యాక్టింగ్ చూసి అవును బాబు గారు మీ ముందు కొంచెం షై ఫీల్ అవుతారు కానీ ఈలో మంచి యాక్టర్ దాగున్నారు తెలంగాణలో అందుకే పడిపోయినట్టు ఉంది అవును పెద్ద నాన్న సూపర్ మ్యాన్ డ్రెస్ వేస్తే డాడీ ఆసమ్ గుంటారు ప్లీజ్ ఒక్క బ్రేక్ ఇయ్యండి డాడీకి చూసావా తల్లి ఎమ్మెల్యే కారా అంటే హీరో అవుతానని ఫ్యామిలీ మొత్తాన్ని చెడగొట్టేసి ఉంటాడు నేను ఫ్యామిలీని చెడగొట్టాను కాదన్నయ్య నిలబెట్టడానికే పుట్టాను అయినా నేను హీరో అయితే మీకే లాభం మొన్న ఎలక్షన్ లో పవర్ స్టార్ ఒక పార్టీ పక్కన నిలబడితే ఎట్లా గుద్దారు ఓట్లు నేను సూపర్ స్టార్ అయ్యి మీ పక్కనే నిలబడతాను నిలబడతానయ్య అయినా ఇప్పటి నుంచి ప్రతి పొలిటీషియన్ వెనకాల ఒక సినిమా స్టార్ ఉండాలి చూడు తల్లి ఈడింకొక్క మాట మాట్లాడితే పుత్తూరు పంపేస్తా ఏం చేస్తాం అక్కడ వెళ్ళి మళ్ళీ ఒక్క అమ్ముకుందాం బాబు నా బ్రేక్ఫాస్ట్ కార్వాన్ షిఫ్ట్ అయ్యి వీళ్ళు మారు వీళ్ళు యాటిట్యూడ్ మారు ఇప్పుడు అర్థం కాదు రేపు సూపర్ స్టార్ అయ్యాక నన్ను చూసే గుర్తారు ఓట్లు అవునా ఆకాష్ ఎక్కడ ఆకాశ తను మన స్టాఫ్ కాదమ్మా సాంబు అంకల్ దగ్గర పనిచేస్తుంటాడు వాట్ తను మన దగ్గర వర్క్ చేయడా మీరెందుకు సీఎం కావడం లేదో నాకు ఇప్పుడు అర్థమైంది నన్ను మీరు క్రీమ్ ని వదిలేసి స్క్రాప్ ని పక్కన పెట్టుకున్నారు లేకపోతే ఏంటి నాన్న మనకింద పనిచేసే వాళ్ళు ఎప్పుడైనా మనకంటే షాప్ గా ఉండాలి అలాంటి బ్యాచ్ మంది కౌరవుల మనకు కావాల్సింది గన్స్ తో వెనకాల నిలబడే వాళ్ళు కాదు గట్స్ తో ముందు వాళ్ళు ఆ తర్వాత మీ ఇష్టం ఇప్పుడు నా ధందా బందా బాగుంది దానికి కారణం నేను కాదు మా ఆ ఇప్పుడు వాడు నా హ్యాండ్ కాదు బ్రాండ్ హలో ఎవరప్పా

నేను దానికి డబ్బలు ఇస్తా ఎప్పుడు జాయిన్ అయ్యమంటారు చెప్పండి సార్ ఇప్పుడు వచ్చిన ఓకే ఆన్ ది వే సార్ బాయ్ సార్ ఏంటి ఏమైంది ఎక్సైటింగ్ ఆఫర్ ఒకటి వచ్చింది అది ఎగ్జిట్ ఇస్తా రే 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 నన్ను ఇలా నడి రోడ్ లో నాకు డ్రైవింగ్ కూడా రాదు నా కొడుకు నడి రోడ్ లో వదిలేసి వెళ్తాడా ప్రమోషన్ వచ్చిందంట వాడికి ప్రమోషన్ వస్తే పని ఇచ్చి నడి మోషన్ పని వాడికి నా ఉప్పు తిన్నాడ్రా వాడికి అసలు నీతి న్యాయం ధర్మం లాంటి పదాలు తెలియబడ్రా అలాంటివి మీరు మాట్లాడితే కామెడీగా ఉంటదన్నా యాపతి ఏంటన్నా వద్దు వద్దు అని చెప్తున్నా నెత్తి బయలుకొట్టని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారు పైగా నేను చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టు ఉందిరా అని పొగడతో అందుకే అడ్డంగా పెట్టాడు చెప్తానురా వారి సంగతి సీఎం గారికి చెప్పి నేను వండి వాటాల్లో హోం మంత్రి ఓఎస్ గా కేశవరం కుర్రాడు ఈ ఆకాశ్ గడ్ ఏంట్రా పాదరసం కన్నా ఫాస్ట్ దూసుకెళ్తున్నాడు ఆడి పేరు పేపర్ లో వచ్చిందని ఏడ్చేకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనందపడనరా ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ డిజైనర్ వేరు అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి నానోగాడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు ఆ కటోటదే నమస్కారం పంతులు గారు ఆ నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తిరస్తు రస్తు పదేళ్ళ నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ తో రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటగారానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ అయా అర్జున్ స్టిల్ అర్జున్ చేసలేక అంతులు మేనే పంచులా మట్టి కొట్టుకుపోతావురా ఏంటి ఏదో అంటున్నట్టున్నారు ఆ దీవిస్తున్నా సార్ మాస్ హీరో అవ్వాలని బాధించారు బాధించారు ఏమప్పా శాస్త్రి నమస్కారం మంత్రి గారు వస్తే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చుండ్లా వచ్చారండి కానీ మీకు తులుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇదో ఉండాలి కదా ఈ అప్ప ముహూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుని అవమానించుకు నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అనయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా నోటి పీక పట్టి బయటికి వెళ్తా నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు కోట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అనే చదువు లేని దత్తమవి నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు అన్ని అన్నయ్య సిత్తప్పు గారు ఏమిటండి ఆ మాటలు అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ ఇంత్రి పూర్తి చేసినవి చెప్పేది